రైల్వేకోడూరు మండలం కె.బుడుగుంటపల్లి గ్రామం నందు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ చేసిన కూడా చైర్మన్ మరియు రైల్వేకోడూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి. కె.బుడుగుంటపల్లి గ్రామానికి విచ్చేసిన ముక్కా రూపానందరెడ్డికి ఘన స్వాగతం పలికిన కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు. అవ్వాతాతలకు, వికలాంగులకు అండగా కూటమి ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు ఉన్నా అధిగమించి సామాజిక పెన్షన్ 1వ తారీఖున అందిస్తోంది. ప్రతి నెల 1వ తేదీ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను పంపిణీ చేస్తున్న కూటమి ప్రభుత్వం. పెన్షన్ లబ్ధిదారులకు కూటమి ప్రభుత్వం నాయకులు, కార్యకర్తలు, అధికారులతో కలిసి ఇంటింటికి వెళ్లి పంపిణీ చేసిన ముక్కా రూపానందరెడ్డి. మార్చి 1వ తేదీ ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ను అవ్వా తాత, వికలాంగులకు Kadapa urban development authority chairman మరియు రైల్వేకోడూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి చేతుల మీదుగా రైల్వేకోడూరు మండలం కె.బుడుగుంటపల్లిలో అధికారులు, కూటమి పార్టీ మండల నాయకులతో కలిసి ఇంటింటికి వెళ్లి పెన్షన్లు పంపిణీ చేశారు. అనంతరం ముక్కా రూపానందరెడ్డి మాట్లాడుతూ మార్చి 1వ తేదీన కూటమి ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ పంపిణీ కార్యక్రమం 100% పూర్తి చేయడం జరుగుతోందని తెలిపారు. ప్రజల కష్టాలు, సమస్యలు తెలిసిన వారు కాబట్టి మన పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు ప్రతి నెల 1వ తేదీన క్రమం తప్పకుండా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతోందని తెలిపిన ముక్కా రూపానందరెడ్డి కక్షపూరితమైన రాజకీయాలకు తావు లేకుండా రైల్వేకోడూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించేందుకు కృషి చేస్తానని తెలిపారు. కార్యక్రమంలో అధికారులు, కూటమి ప్రభుత్వం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.